Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు మన ఇంట్లో టమాటా నిల్వ పచ్చడి చేస్తానండి. టమాటా నిల్వ పచ్చడి ఏం స్పెషల్ అక్క, మాకు అందరికీ వస్తుందనుకుంటారా? ఎండలో ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడైనా సరే ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా నిల్వ పచ్చడి మన ఇంట్లో ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడైనా తక్కువ కాస్ట్ టమాటాలు ఉన్నప్పుడైతే ఇలా తెచ్చేసుకొని కిలో 2 కిలోలు అలా చేసి తొక్కు కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు కొంచెం పచ్చడి తీసి తిరుమాత పెట్టుకొని పచ్చడి అయితే ఎంజాయ్ చేయొచ్చండి. నేను ఇక్కడ కేజీ టమాటా నిల్వ పచ్చడి అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చూసారా, టొమాటోలు గట్టిగా ఉండాలి, కానీ ఎర్ర రంగులో ఉంటే మనకు పచ్చడి అనేది మంచి రంగులో ఉంటుందండి. ఈ విధంగా అన్నీ కూడా ఏరి పెట్టుకున్న టొమాటోలను ఫస్ట్ అయితే కొంచెం మంచి నీళ్ళల్లో బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం పచ్చిగా ఉన్నవి అలానే మెత్తబడిన టమాటాలన్నింటినీ కూడా ఏరుకొని మంచి టమాటా పండ్లను అయితే ఈ విధంగా వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇలాగా కడిగి పెట్టుకున్న టమాటా పండ్లని మంచి పొడి క్లాత్ మీద వేసుకొని ఎక్కడా తడి లేకుండా నీట్గా తుడిచి ఫ్యాన్ గాలికి వీటిని ఆరబెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఎక్కడా తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా సరే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు కదా, ఎందుకో నాకు బూజు వచ్చేసిందండి పచ్చడి అని. రీజన్ అయితే దాదాపుగా అదే ఉంటుందండి. స్పూన్లకు కానీ గిన్నెలకు కానీ ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోండి. తడి లేకుండా ఆరిన టమాటాలని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, నాకైతే 1 కిలో టమాటాలకు ఎన్ని ముక్కలు అయితే వచ్చాయి. ఈ విధంగా పైన ఉన్నవన్నీ కూడా కట్ చేశాను. స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే బాణల్లో ఈ విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ కనుక వేసుకొని టమాటాలను మగ్గించుకున్నామంటే మనకు టమాటాలు అడుగంటకుండా ఉంటాయి. కొంచెం మందంగా ఉండే ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇలాగ టమాటాలన్నింటినీ కూడా అందులోకి వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూతను ఉంచి కొద్దిసేపు ఉడికించాలి. నేను ఇక్కడ టొమాటో పండ్లను హైబ్రిడ్ రకాన్ని తీసుకున్నానండి. మీరు గనక నాటు టొమాటోలను తీసుకుంటే దీంట్లో వేసే చింతపండు క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించండి. టమాటోలు మగ్గేలోపు నేను ఇక్కడ చింతపండునైతే తీసి పెట్టుకుంటూ ఉన్నాను. నేను ఈరోజు నీట్గా క్లీన్ చేసిన చింతపండునే తీసుకుంటూ ఉన్నాను కాబట్టి నేను ఇంకా ప్రత్యేకంగా దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కేజీ టొమాటోలకు పావు కిలో చింతపండునైతే కొలతగా తీసుకుంటామండి. ఇక మీరు నాటు టమాటోలు తీసుకుంటే దాంట్లో కొంచెం చింతపండునైతే పక్కకు పెట్టేసుకోవచ్చు. చూసారా, ఎక్కడా కూడా పీచు కానీ పిచ్చ కానీ లేవు.
ఇక చింతపండును తీసి పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న ప్యాన్ స్టవ్ పైన ఉంచుకొని ఇక మెంతులు ఆవాల పొడినైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఒక చిన్న గ్లాసుకు సగం మెంతులనైతే తీసుకున్నాను. తీసుకొని దోరగా సన్నని సెగ పైన వేయించుకుంటూ ఉన్నాను. చూసారా, మంచి వాసన వచ్చే వరకు ఇలా రంగంతా కూడా చేంజ్ అయ్యే వరకు మెంతులనైతే వేయించుకోండి. తర్వాత నేను ఇందులోకి 1.5 గ్లాసు వరకు ఆవాలను తీసుకుంటూ ఉన్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఆవాలు వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలను వేయించాల్సిన అవసరం అయితే లేదు. ఆ వేడికే కొంచెం ఇవి మనకు వేగినట్లు అవుతాయి. ఇవి చల్లారేంత వరకు ఇక పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలను అయితే చూసేద్దాము. చూసారా, టమాటోల నుంచి నీళ్ళన్నీ కూడా రిలీజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు అనేది వేసుకొని మధ్యలో ఈ విధంగా గ్యాప్ చేసుకొని అక్కడైతే మనం చింతపండుని మధ్యలో పెట్టుకొని పైనంతా కూడా ఈ టమాటో ముక్కలతో కవర్ చేసుకుందాము. చింతపండును పెట్టిన తర్వాత మూతను పెట్టి ఓ 10 నిమిషాలు అలా వదిలేస్తే మనకు చింతపండు అంతా కూడా ఈ టమాటా నీళ్ళని పీల్చుకొని ఇలాగా మెత్తబడిపోతుందండి. తర్వాత ఒకసారి మూతను తెరిచి మధ్య మధ్యలో కలుపుతూ ఇందులోని నీళ్ళన్నీ కూడా ఇంకిపోయే వరకు టమాటాలని మగ్గించుకోవాలి. ఇక ఈ టైంలో మూతను ఉంచుకోకపోతే దీంట్లో నీళ్ళన్నీ కూడా తొందరగా ఆవిరైపోతాయండి. చూసారా, ఈ విధంగా నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇదంతా కూడా చల్లారే లోపు మనము ఆవాలు మెంతుల పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇక చల్లగా చల్లారిపోయిన ఈ ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం ఉప్పును వేసుకుంటే మనకి ఎక్కడా బరుకు లేకోకుండా మెత్తటి పౌడర్ లాగా వస్తుందండి. తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలు అలానే వెల్లుల్లిపాయల్ని పౌడర్గా చేసి పెట్టుకుందాము. ముందైతే చూసారు కదా, ఈ కప్పు వచ్చేసి పావు కప్పు అండి. దీంతో నేను 4 కప్పుల కారం పొడిని తీసుకున్నాను. అంటే ఒక కప్పు కారం పొడి తీసుకున్నాను. దీనికి నేను 2 కప్పుల ఉప్పునైతే తీసుకోవాలి. నేను ఆల్రెడీ మెంతిపిండిలో కొంచెం వేశాను కదా, అందుకనే 2 కప్పుల కంటే కొంచెం తగ్గించే వేసుకుంటూ ఉన్నానండి. ఉప్పు కొంచెం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీసేయలేం కదా. కాబట్టి ఉప్పును వేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి మీ రుచికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత నేను 2 కప్పుల మెంతుల ఆవాల పిండిని కూడా ఇందులోకే వేసేసుకుంటూ ఉన్నాను. తర్వాత 2 వెల్లుల్లిపాయలను పెద్దవి ఈ విధంగా పొట్టుతో ఉన్నవే దీంట్లోకి వేసేసుకుంటూ ఉన్నాను. చూసారా, ఇలాగా 2 గుప్పిళ్ళ వెల్లుల్లిపాయలను అయితే ఈ పౌడర్లోకి వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకుంటే మనము పచ్చడి అనేది ప్రాసెస్ తొందరగా అయిపోతుంది.
చల్లారిపోయిన ఈ టమాటో చింతపండు మిశ్రమం ఉంది కదండి, ఇక ఇప్పుడైతే దాన్ని మిక్సీలోకి వేసేసుకుంటూ ఉన్నాను. నేను మీకు చూపించడానికి కొంచెం వేడి మీదనే చేస్తూ ఉన్నాను, కానీ మీరు మాత్రం పూర్తిగా చల్లారేంత వరకు కూడా వెయిట్ చేయండి. ఇలాగా కొంచెం కొంచెంగా మిక్సీలోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని దీన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. నేను ఉడికించుకున్న ఈ పెద్ద బౌల్లోకే వేసుకున్నానండి. ఇక మరి ఎక్కువ గిన్నెలు పడకుండా ఈ విధంగా అయితే ఉడికించిన బౌల్లోనే 2 సార్లు ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇక అదే బౌల్లోకే మొత్తం పేస్ట్ అంతా కూడా వేసుకొని కొంచెం కొంచెంగా ఈ ఉప్పు కారం మిశ్రమం ఉంది కదండి, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు అది సరిచూసుకొని ఒకవేళ తక్కువ అయితే గనక వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు మొత్తం పచ్చడికైతే పోపు పెట్టుకోవడం లేదండి, కొంచెం పచ్చడిని పక్కకు తీసి పెట్టుకుంటూ ఉన్నాను. ఈ విధంగా పచ్చడి పక్కకు తీసి పెట్టుకొని అప్పటికప్పుడు పోపు వేసుకోవడం వల్ల పచ్చడి ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఇలా మనం ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసి పెట్టుకున్న ఈ బాక్స్ని అయితే ఫ్రిడ్జ్లోకి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా కలర్ కూడా అస్సలు మారదు. చూసారా, నేనైతే కావాల్సినంత పచ్చడిని కంటైనర్లోకి తీసి పెట్టుకుని ఈ విధంగా ఎక్కడా కూడా ఎయిర్ గ్యాప్స్ లేకుండా ట్యాప్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మూతను పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగా 2-3 సార్లు మనం పచ్చడిని అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుందాము. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోపు పెట్టుకుంటే చాలా అద్భుతమైన రుచి అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం బాణల్లో మనకు కావాల్సినంత నూనెనైతే తీసుకోవాలండి. నేను ఇక్కడ 200 గ్రాముల నూనెను తీసుకున్నాను. నూనె బాగా కాలిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ, అలానే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టుతో సహా వేసేసుకుంటూ ఉన్నాను. కరివేపాకు, ఈ వెల్లుల్లి రెబ్బలు మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయండి. ఈ రెండు వేసినా కూడా నేను ఇంగువను కూడా వేసుకున్నాను. కొంతమంది ఇంగువ వేస్తే వెల్లుల్లి వేయరు, వెల్లుల్లి వేస్తే ఇంగువ వేయరు కదండి. కానీ ఒకసారి రెండు వేసుకొని చూడండి, రుచి అనేది అమోఘంగా ఉంటుంది. అన్నీ వేసి కొంచెం లో ఫ్లేమ్ని ఉంచి ఎర్రటి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి.
నేను కొంచెం పచ్చడికే వేసుకుంటున్నాను కాబట్టి వేడి పోపునే పచ్చడిలో వేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి చేసుకోవాలి, స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో అయితే మిక్స్ చేసుకోండి. చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా పచ్చడి అయితే ఉందో. వేసిన పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టించి ఇలాగైతే కలుపుకోవాలండి. పచ్చడి ఎప్పుడు కూడా నూనె, ఉప్పు, కారాలు ఈ మూడు కూడా బాగా సరిపోతే రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పచ్చడిని అయితే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే ఉంటుందండి. 15 రోజులు మాత్రం ఫ్రెష్గా ఉంటుందండి. ఇక తర్వాత కొంచెం కొంచెంగా మనం వేడి నూనె వేసినప్పుడు కలర్ అయితే మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇక ఎన్ని రోజులైనా కూడా స్టోర్ అనేది చేసుకోవచ్చు. టొమాటోల్ని ఊరబెట్టాల్సిన అవసరం లేదు, ఎండబెట్టాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఎప్పుడు టొమాటోలు మనకు తక్కువ రేట్లో దొరుకుతాయో అప్పుడు ఇంటికి తెచ్చేసుకొని ఈ విధంగా ఉడుకుడుగ్గా నిల్వ పచ్చడి అయితే పెట్టేసుకున్నారంటే చాలా రుచిగా మీరు ఇంట్లోనే టొమాటో పచ్చడి ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఇప్పుడైతే ఒకసారి ఇలాగా పచ్చడి కలుపుకున్న గిన్నెలో అన్నం వేసుకొని తిని చూద్దాము ఎంత రుచిగా ఉందో. ఈ విధంగా పచ్చడి కలిపిన గిన్నెలోనే అన్నం తినడం మీకు ఎంతమందికి అలవాటు ఉందనో తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. తప్పకుండా ప్రతి ఇంట్లోనూ ఈ విధంగా అయితే కలుపుకొని తింటారు కదా. ఇలా కలుపుకున్న పచ్చడి అన్నం అయితే చాలా రుచిగా ఉంటుంది. అందరూ కూడా ఇంటిల్లిపాది తలా ఒక ముద్ద తినడం కూడా మా ఇంట్లో కూడా అలవాటండి. రండి, మీరు కూడా ఒక ముద్ద రుచి చూసి ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ చేద్దురు. చాలా బాగుందండి రుచి మాత్రం. ఉప్పు కారము అన్నీ కూడా మాకైతే సరిపోయాయి. ఉప్పు కారాలు అనేవి ఒక్కో ఇంటికి ఒక్కో రకంగా తింటారు కదా, మీ ఇష్టాన్ని బట్టి వాటినైతే అడ్జస్ట్ చేసుకొని మీరు ఈ పచ్చడిని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు.